హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశి గారు మెజిస్ట్రేట్ ముందు దుర్భాషలు ఆడారు. వస్తున్న కథనాలు నిజమా? అవి ఎంతవరకు వంశీ పైన దారి చూపుతాయో వేచి చూడవలసిన అవకాశం ఉంది. అయితే నిన్న ఆయన నా ఉదయం 4 గంటలకు ముందు మెజిస్ట్రేట్ ముందు తీసుకొచ్చిన పోలీసులు ఆయన మన ఈ కేసు వాదన విన్న జడ్జి గారు బయటకు తమ ఛాంబర్ నుంచి బయటకు వస్తున్న సమయంలోనే వంశీ గారు నా పైన కేసు పెట్టిన వారు మట్టి కట్టుకొని పోతారా అని కొంచెం దుర్భాషలు ఆడారు. అయితే ఇప్పుడు ప్రతి ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూస్తే ఈ న్యూస్ ఇప్పుడు బాగా వైరల్గా మారింది. అలాగని ఎవరికి వంశీ గారు చేసింది తప్పేనండి. ఎందుకంటే అది మినిస్టర్ ముందు మనము సైలెంట్గా వినయంతో ఉండాలి. మనం దుర్భాషలు ఆడితే మనకే ఆ ముప్పు చుట్టుకుంటుంది. ఎందుకంటే చాలా మినిస్టర్స్ ముందు మనం చూస్తున్నాము. అయితే అవన్నీ కాకుండా చాలా కేసులు కూడా చూసాం. అవి ఆయన ప్రజాప్రతినిధి నాయకుడు, ఆయనకు మనం చెప్పవసరం లేదు, చెప్పే వాళ్ళం కాదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వంశీ గారు మెజిస్ట్రేట్ ముందు బుద్ధిని మీ ఏమైనా కామెంట్స్ తెలియపరచండి. Thank you so much. జై హింద్.